ప్రేమలో ఉన్న ప్రతి అబ్బాయి తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. గత కొన్ని జన్మల నుంచి మగాడు ఆడపిల్ల యొక్క మనసు తెలుసుకోవటంలో ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఒక ఆడపిల్ల ఎప్పుడైనా ఏం కోరుకుంటుందంటే ప్రేమ కోరుకుంటుంది. ఒక మగవాడు ఆడపిల్ల దగ్గర నుంచి ఏం కోరుకుంటాడంటే తన మీద చేతులు వేయాలి, షేక్ హ్యాండ్ ఇవ్వాలి, అవసరమైతే తన పక్కన కూర్చోవాలి, అంటే ఒక సుఖం కోరుకుంటాడు మగవాడు ఆడపిల్ల దగ్గర నుంచి. ఆడపిల్ల ఎప్పుడూ కూడా ఒక రక్షణ కోరుకుంటుంది మగవాడి దగ్గర నుంచి, ఒక తెలియని ఒక ప్రేమ కోరుకుంటుంది. ఆ మగవాడికి ఆ ప్రేమ ఇవ్వటమే చేత కాదు. ఎక్కడున్నా సరే అమ్మాయి నీ పేరు తలుచుకోగానే అమ్మాయి పెదాల పైన చిరునవ్వు వచ్చింది అంటే, నిన్ను చూడంగానే అమ్మాయి ఆటోమేటిక్ గా హాయి ఊపుతుంది, లేకపోతే నిన్ను చూడంగానే అమ్మాయి నవ్వుతుంది అంటే అది అప్పుడు ఆ అమ్మాయికి నీ మీద నిజమైన ప్రేమ ఉందని అర్థం. ఆడవాళ్ళు ఏంటి అంటే చాలా సెన్సిటివ్ గా ఉంటారు, వాళ్ళకి ఎక్కువగా సెక్యూరిటీ కావాలి. వాళ్ళకి మీరు నేనున్నాను అని ఒక రక్షణ ఎప్పుడైతే కల్పించారో ఆడపిల్ల సర్వస్వం ఇవ్వడానికి ఇష్టపడతారు. ఎక్కడో పెరిగిన ఒక పిల్ల, ఇరవై సంవత్సరాలు పెరిగిన పిల్ల అన్నీ వదిలేసుకొని, జన్మనిచ్చిన అమ్మా నాన్ననే వదిలేసుకొని నీతో వచ్చి నీ ఇంటికి వచ్చి నీతో ఉంటుంది అంటే అంతకంటే ఆడపిల్ల మనకేమి ఇవ్వాలి చెప్పండి? ఆడపిల్లని ప్రేమించండి, అవసరమైతే వాళ్ళని ఆరాధించండి, అవసరమైతే వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించండి, వాళ్ళని నవ్వించండి. అంతేగాని వీలు దొరికితే పులిహార కలుపుదాం, వీలు దొరికితే షేక్ హ్యాండ్లు ఇద్దాం, వీలు దొరికితే మీద చేతులు వేద్దాం అని మీరు ఎప్పుడైతే ఆలోచించడం స్టార్ట్ చేస్తారో ఆడపిల్లలు స్పై లాంటి వాళ్ళు. విత్ ఇన్ సెకండ్ లో నీ మనసులో ఏముందో వాళ్ళు చదవగలరు. ఆడపిల్ల మనసులో ఏముందో చదవటం ఏ మగాడి వల్ల అవ్వదు. కానీ ఒక మగాడి మనసులో ఏముందో ఆడపిల్ల చదవటం చిటికేసినంత ఈజీ ఆడపిల్లకి. ఆడపిల్ల మీ దగ్గర నుంచి ప్రేమ కోరుకుంటుంది. ఆ ప్రేమ ఎలా ఇవ్వాలి అంటే మీరు ఒక రక్షణ ద్వారా ఇవ్వగలుగుతారు. మీరుంటే తనకి స్మైల్ ఉంటుంది, మీరుంటే తనకి సంతోషం ఉంటుంది అని తను నమ్మినప్పుడు మీకు తన సర్వస్వం ఇవ్వడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ప్రేమించే ప్రతి ఒక్క మగాళ్ళు అర్థం చేసుకోండి. ఇటువంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన IMPACT SUBHANI పేజీని ఫాలో అయిపోండి.